Welcome to Star nine News.
Doctor B R Ambedkar Konaseema జిల్లా ద్రాక్షారామలో స్థానిక కామ్రేడ్ పరంజ్యోతి స్మారక స్తూపం వద్ద ఐఎఫ్టియు జిల్లా ప్రధాన కార్యదర్శి చీకట్ల వెంకటేశ్వరరావు, అరుణోదయ సాంస్కృతిక సమైక్య రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వెంటపల్ల భీమశంకరం, అఖిల భారత రైతు కూలీ సంఘ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి you Ganiraju, PDSU రాష్ట్ర సహాయ కార్యదర్శి బి సిద్ధు, పీవైఎల్ రాష్ట్ర కార్యదర్శి వి చిట్టిబాబు, పరంజ్యోతి సతీమణి గుర్రాల దయామణి, రాహుల్, సచివేణి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో పరంజ్యోతి చిత్రపటానికి ఘనంగా నివాళులర్పించారు. మాట్లాడుతూ ప్రపంచంలో ప్రతిరోజు వేలాది మంది పుడుతూ చనిపోతూ ఉంటారని, పుట్టుక చావులు సహజమే, ఆయన కొంతమంది మరణించి ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచేవి ఉంటారని, కామ్రేడ్ గుర్రాల పరంజ్యోతి ఆ కోవకే చెందుతారని పలువురు అన్నారు. ఆయన అమరత్వం చెంది నేటికి పంతొమ్మిది సంవత్సరాలు నిండాయని, ఆయన పీడిత తాడిత దళిత ప్రజానీకంలో నేత జ్యోతన్నతగా వెలుగుతంతూనే ఉన్నారని, అనారోగ్యాన్ని సైతం లెక్క చేయకుండా ప్రజల కోసం నిరంతరం తపనతో పనిచేసిన కష్టజీవి కామ్రేడ్ పరంజ్యోతి అడుగుజాడలు ఆదర్శనీయమైనవన్నారు.
You Ganiraju, అఖిల భారత రైతు కూలీ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా నాయకులు, ఏఐకేఎంఎస్ జిల్లా ఉపాధ్యక్షులు, పీడిత ప్రజల ప్రియతమ నాయకుడు అమరుడు కామ్రేడ్ గుర్రాల పరంజ్యోతి గారి పంతొమ్మిదవ వర్ధంతి సభను ఈరోజు ద్రాక్షారామంలో నిర్వహించడం జరుగుతుంది. కామ్రేడ్ పరంజ్యోతి గారు దళితులు, పీడిత ప్రజల విముక్తి కోసం తమ జీవితాంతం కూడా కృషి చేస్తున్నారు. ఈ ప్రాంతంలో సీలింగ్ భూములు, మిగులు భూములు పేదలకు పంపిణీ చేయాలని, వ్యవసాయ కూలీ రేట్లు పెంపుదల చేయాలని, పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని, అలాగే దళితుల మీద, మహిళల మీద జరిగినటువంటి దాడులకు వ్యతిరేకంగా అనేక ఉద్యమాల్ని ఈ ప్రాంతంలో నిర్వహించినటువంటి మహోన్నతమైన వ్యక్తి కామ్రేడ్ పరంజ్యోతి గారు. కామ్రేడ్ పరంజ్యోతి గారి ఆశయాల్ని, లక్ష్యాల్ని ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి కర్తవ్యం మనందరి మీద ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి మోదీ ప్రభుత్వం రైతాంగ, కార్మిక, ప్రజా వ్యతిరేక విధానాల్ని ఈరోజు అవలంబిస్తా ఉంది. ముఖ్యంగా రెండు వేల ఇరవైలో రైతులు చేసినటువంటి పోరాట ఫలితంగా ఆనాడు మూడు నల్ల చట్టాలను వెనక్కి తీసుకుని దాదాపు రైతులందరూ కూడా గిట్టుబాటు ధరలు కల్పిస్తామని, స్వామినాథన్ కమిషన్ సిఫార్సు చేస్తామని హామీలు ఇచ్చినటువంటి ప్రభుత్వం తిరిగి మరి మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన హామీలన్నింటిని కూడా ఈరోజు పక్కన పాడేసినటువంటి పరిస్థితి ఉంది. అంతేకాకుండా ఈరోజు నలభై నాలుగు కార్మిక చట్టాలని రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లుగా మార్చి కార్మిక హక్కుల్ని కూడా ఈరోజు హరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు దేశవ్యాప్తంగా దేశ ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా ఈరోజు అదాని అంబానీలకి అప్పగిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు అమెరికాలోనే అక్కడ ఉన్నటువంటి సంస్థ ఈరోజు తెలియజేసింది, అదానీ కంపెనీ దాదాపు రెండు వేల ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలు ఢిల్లీ పెద్దలకి ఈ రాష్ట్రంలో గత మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డికి పదిహేడు వందల యాభై కోట్లు ఇచ్చామని ప్రకటించినటువంటి పరిస్థితి ఉంది. ఇటువంటి దాన్ని ఈరోజు అతన్ని అదానీ అవినీతి అక్రమాల్ని ఈరోజు కేంద్ర ప్రభుత్వం కప్పిపుచ్చడానికి, అదానీని కాపాడడానికి ఈరోజు పెద్ద ఎత్తున కుట్ర చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకని ఈరోజు సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీకి ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు అదానీ కంపెనీ పైన ఈరోజు స్వతంత్ర సంస్థతో దర్యాప్తు జరిపించాలని, అలాగే రాష్ట్ర ప్రభుత్వం అదానీ కంపెనీతో చేసుకున్నటువంటి ఒప్పందాలన్నింటినీ కూడా ఈరోజు రద్దు చేయాలని కూడా మేము ఈరోజు డిమాండ్ చేస్తా ఉన్నాం. మరీ ముఖ్యంగా ఈ రాష్ట్రంలో chandrababu naidu ప్రభుత్వం ఏదైతే ఎన్నికల్లో హామీలు ఇచ్చిందో, ఈరోజు సూపర్ సిక్స్ పథకాలను అమలు చేస్తామని, కరెంటు ఛార్జీలను తగ్గిస్తామని ఈరోజు హామీలు ఇచ్చింది. కానీ ఈరోజు దాదాపు ఈ రాష్ట్రంలో ఐదు కోట్ల ప్రజల మీద పదిహేడు వేల కోట్ల కరెంటు ఛార్జీల భారాన్ని ఈరోజు మోపుతా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అంతేకాకుండా మహిళలకు ఇచ్చిన హామీలు ఏమయ్యాయని ఈరోజు సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఇప్పటికైనా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజా వ్యతిరేక విధానాలను విడనాడి ప్రజల సమస్యలను పరిష్కరించాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదీ కాకుండా ప్రజల సమస్యలు పరిష్కారం కావాలంటే పోరాట మార్గం తప్ప మరో మార్గం లేదని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.
బి సిద్ధు, పీడిఎస్యు రాష్ట్ర సహాయ కార్యదర్శి, ద్రాక్షారామ స్థానిక కామ్రేడ్ గుర్రాల పరంజ్యోతి గారు స్మారక గ్రంథాలయంలో ఈరోజు కామ్రేడ్ గుర్రాల పరంజ్యోతి గారు పంతొమ్మిదవ వర్ధంతి జరుగుతుంది. భూమి భుక్తి ముక్తి కోసం కామ్రేడ్ గుర్రాల పరంజ్యోతి గారు తమ విలువైన ప్రాణాలని ప్రజల కోసం అర్పించారు. అందులో భాగంగానే చుండూరు కారంచేడు దగ్గర నుంచి వెంకటాయపాలెంలో శిరోమండలం ఈరోజు తోటా త్రిమూర్తులకి శిక్ష పడడానికి కామ్రేడ్ గుర్రాల పరంజ్యోతి గారు అనేక పోరాటాలని నిర్మించి ఉద్యమాలు చేశారు. ఆ క్రమంలోనే చెల్లూరులో దళిత యువకుల మీద ఘటన మీద పెద్ద ఎత్తున పోరాటం చేశారు. అదేవిధంగా ఎండగండిలో కూలీ రేట్ల పెరుగుదల కోసం, భీమకోసపాలెంలో మరి పేదల భూముల కోసం, అదేవిధంగా నందరాడ, నరేంద్రపురం, బడుగల లంక లంక భూముల సమస్యల మీద పోరాటం చేసి పేదలకి దళిత, ఆదివాసీ, బీసీ, ఓసీలో పేదలకి భూమి పంచిన ఘనత కామ్రేడ్ గుర్రాల పంజ పరంజ్యోతి గారికి దక్కుతుంది. అదేవిధంగా ఆయన వారసత్వాన్ని ప్రజలందరూ కూడా తీసుకోవాలా. ఎందువల్లంటే దేశంలో మతం పేర కులం